ఎనభై ఐదు వేల కోట్లతో మరి పెట్టుబడులతో తెలంగాణ ఈవీ ప్లాంట్ అనమాట. అంటే చైనాకు దిక్కు చెందిన విద్యుత్ కార్ల company B Y D build your dreams ఎట్టకేలకు భారత్లో తన ఉత్పత్తులను యూనిట్ను ఏర్పాటు చేయబోతుందన్నమాట. హైదరాబాద్గా పనిచేసే mega and infrastructure limited M E I L తోటి కలిసి సంయుక్త ప్రాజెక్టును ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా ఆది సమాచారం ఇచ్చిందన్నమాట. ఈ జేవీ ఈక్వల్ చైనా కంపెనీ నలభై తొమ్మిది వాటా, ఎం ఇది ఇది మెగా ఇంజనీరింగ్కి ఏమో యాభై ఏడు శాతం ఉండొచ్చు అనమాట. అయితే ఈ వార్తలు బీవైడి కానీ ఎంవీఎల్ కానీ అధికారికంగా ఎటువంటి ప్రకటనలు చేయలేదు, కానీ దీని గురించి చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఈ బీవైడికి ఆరు లక్షల ఈవీలు, ఇరవై మెగావాట్ల బ్యాటరీ ఉత్పత్తి సామర్థ్యంతో ఏర్పాటు చేసే ఈ ప్రాజెక్టు కోసం రెండు కంపెనీలు సుమారు ఎనభై ఐదు వేల నాలుగు వందల తొంభై కోట్లు పెట్టుబడులు పెడతాయని అంచనా అనమాట. షాబాద్ వరకే షా ప్రాజెక్టు ఉంటాయని అనుకుంటున్నారు. బీవైడి ఇప్పటికే ఎంఎల్ దూత కంపెనీ ఒలెక్ట్రా గ్రీన్ టెక్తో కలిసి రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలంలోని సీతారాంపూర్ వద్ద నూట యాభై ఎకరాల్లోని విద్యుత్ బ్యాటరీ నడిచే బస్సులు తయారు చేస్తుంది. ఈ బీవైడి కంపెనీ ఇప్పటికే మెగా ఇంజనీరింగ్తో కలిసి ఒలెక్ట్రా గ్రీన్ టెక్ పేరుతోటి రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలంలోని సీతా సీతారాంపూర్ వద్ద నూట యాభై ఎకరాల్లో విద్యుత్ బ్యాటరీతో నడిచే బస్సుల తయారీని యూనిట్ను ఉత్పత్తి చేస్తుంది. తెలంగాణ ఆర్టీసీతో పాటు అనేక రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలు ఈ బస్సులను పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నాయి. ఇప్పుడు ఈ ఎంఈఎల్తో కలిసి సంయుక్తంగా ఏర్పాటు చేసే ఈవీ కార్ల పరిశ్రమ ప్రాజెక్ట్ కూడా ఈ షాబాద్ మండలంలోనే ఐదు వందల ఎకరాలు ఏర్పాటు చేయాల చేసే అవకాశం ఉందన్నమాట. అయితే ప్రాజెక్ట్ ఎక్కడైనా దానిపై ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. షాబాద్తో పాటు హైదరాబాద్ సమీపంలో మరో మూడు ప్రాంతాలను పరిశీలిస్తున్నమాట తెలుస్తుంది. నిజానికి భారత్ తయారీ యూనిట్ ఏర్పాటుకు బీవైడి ఎప్పటి నుంచో ప్రయత్నిస్తుంది. వంద కోట్ల డా డాలర్లు అంటే దాదాపుగా ఎనభై మూడు అంటే ఇరవై రెండు వేల ఇరవై మూడులోనే ఎంవీఎల్తో కలిసి దరఖాస్తు చేసింది అనమాట. అయితే భారత్ చైనా ఉద్రిక్తతల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ ప్రతిపాదన తిరస్కరించింది. అయినా పట్టుదలగా బీవైడి ఎంవీఎల్గా తమ ప్రయత్నం కొనసాగించారన్నమాట. ఇటీవల చైనా సరిహద్దు ఉద్రిక్తత కొంత తగ్గుముఖం పట్టిన నేపథ్యంలో కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుందన్నమాట. తెలంగాణలో ఎందుకంటే ఈ బీవైడి యూనిట్ కోసం అనేక రాష్ట్రాలు పోటీ పడ్డాయి. అయితే ఇప్పటికీ ఈ గ్రూప్ సంస్థ ఎలక్ట్రా గ్రీన్ టెక్లో ఉన్న అనుబంధంతో ఈ ప్రాజెక్ట్ సమీపంలోనే ఐదు వందల ఎకరాలు కేటాయించేందుకు ప్రభుత్వం సమ్మతించడంతో ఈవీలపై రోడ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా మినహాయింపు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించడంతో తెలంగాణ ఎంచుకున్నట్టు తెలుస్తుందన్నమాట. ఈ ప్రాజెక్టు అమలు నోచుకుంటే ప్రాజెక్ట్ సమీపంలో ఈవీల తయారీకి అవసరమైన అనుబంధ సంస్థల క్లస్టర్ కూడా ఏర్పడి పెద్ద ఎత్తున ఉద్యోగాలు లభిస్తాయని రాష్ట్ర సంస్కారంగా భావిస్తున్నమాట. ఇప్పటికే IT, pharma, aviation, జీసీసీలు దూసుకుపోతున్న హైదరాబాద్ ఈ ప్రాజెక్టుతో ఆటోమొబైల్ కేంద్రంగా కూడా ఎదిగే అవకాశం ఉంటుందని ఆశిస్తున్నమాట. ఈ టెస్లాకు పోటీగా బీవైడి ఎదిగిందనమాట. బీవైడి ఇప్పటికే చైనా, యూరోప్ మార్కెట్లో మస్క్ చెందిన టెస్లా గట్టి పోటీస్తుంది. గత ఏడాది బీవైడి అమ్మకాలు టెస్లాను మించిపోయాయి అనమాట. అది టెస్లా కంపెనీ ఇప్పుడు భారత్లోనే ఆల్మోపైన సిద్ధమవుతుంది. టాటా మోటార్స్తో పాటు కొన్ని జపాన్, దక్షిణ కొరియా కంపెనీలు మన దేశంలో తమ ఈవీ మార్కెట్లను ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. మరికొన్ని కంపెనీలు ఆసక్తి చూపిస్తున్నాయి కూడాను. బీవైడి ప్రవేశంతో భారత ఈవీ మార్కెట్లో పోటీ మరింత పెరుగుతుందని భావించవచ్చు. ఈ సంస్థ ఇటీవల ఇటీవల మార్కెట్లో విడుదల చేసిన ఇరవై రెండు లక్షల విలువైన డాల్ఫిన్ మోడల్ ఈవీ ఇప్పటికే టాటా మోటార్స్, ఎంజీ మోటార్ ఈవీలకి గట్టి పోటీ ఇస్తుందన్నమాట. ఆల్రెడీ బీవైడి భారత్లోకి ఇరవై ఇరవై రెండు లక్షల విలువైన డాల్ఫిన్ మోడల్ని విడుదల చేసింది. అది మంచి పోటీ కూడా ఇస్తుందన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.